అంటే ఇంత పుణ్యం చేసుకున్నా కూడా ఇంకా పర్మనెంట్ సీటే అక్కడ.
ఇంత పుణ్యంతో సంబంధం లేదు, ఇంత పాపంతోనే ప్రాబ్లం అక్కడ
అంటే పుట్టిన వాళ్ళందరూ పాపులు అనేటటువంటి
అయి ఉండొచ్చు. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, 9 నెలలు మోసి కనిన తర్వాత ఒక తల్లి అప్పుడే పుట్టిన బాలుడు మరి బాప్తీసం అయితే తీసుకోడు. దానికి BIBLE ఏం చెప్తుందో ఒకసారి నేను పాస్టర్ని అడిగి తెలుసుకోవాలి దాని గురించి కూడా. మరి ఆయన ఎలా స్వర్గానికి వెళ్తాడు చిన్న బాబు అనేది తెలియదు. ఆయన బాప్తీసం పొందడు, ఆయనకి జ్ఞానం ఉండదు, మరి ఏ రకమైనవి జరుగుతుంది. ఇప్పుడు చాలా చోట్లలో భూకంపాలు వస్తూ ఉంటాయి. అప్పుడే పుట్టిన శిశువు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు అక్కడ. వాళ్ళ పరిస్థితి ఏంటో మనకు తెలియదు.
అందరికీ వందనాలండి. Praise the lord. చిన్నపిల్లలు మరణిస్తే ఎక్కడికి వెళ్తారు? పసిపిల్లలు మరణిస్తే ఎక్కడికి వెళ్తారనే ఒక ప్రశ్నని మహేంద్ర గారు పంతులు గారిని అడిగారు. మరి పంతులు గారికి BIBLE గురించి ఏం తెలుసుద్దండి? తెలియదు కదా. ఆయనకి హిందూ గ్రంథం నుంచి సరిగ్గా తెలియదు. సరే అయితే అంటే మహేంద్ర గారి క్వశ్చన్ ఎందుకు అడిగారు అయ్యి ఉండొచ్చు అంటే, బహుశా ఈ కరుణాకర్ ఎవరైతే ఉన్నాడో, నేనే దేవుని షార్ట్ ఫిల్మ్లో చిన్నపిల్లలు నరకానికి పోతారు, యేసుక్రీస్తు వారు నమ్మలేదు కాబట్టి నరకానికి పోతారు అనే ఒక ఆ షార్ట్ ఫిల్మ్ బట్టి ఈయన ఆ తప్పుడు అభిప్రాయం కలిగి ఉన్నాడేమో. మరి అలా కాదండి. చిన్నపిల్లలు ఎక్కడికి వెళ్తారు అనేది BIBLE స్పష్టంగా చెప్పింది. జవాబు చెప్తాను చూడండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మరి జనపాపం ఉందంటారు కదా, మరి ఆ ప్రకారంగా చిన్నపిల్లలకు పాపం ఉంది కదా, మరి వాళ్ళు ఎలా వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు అనేది ఒక ధర్మ సందేహం అనుకుంటా మహేంద్ర గారికి. అసలు జనపాపం ఉంది లేదనే వాదనలు క్రైస్తవంలో ఉన్నాయి మహేంద్ర గారు. లేదనే వర్గం ఉన్నారు, ఉందని వర్గం ఉన్నారు. ఆ వాదన గురించి మనం పక్కన పెడితే, దాని గురించి నేను ఏం చెప్పాను అనేది వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది చూడండి జనపాపం విషయంలో. సరే, అది మన టాపిక్ కాదు. ఇప్పుడు చిన్నపిల్లలు ఎక్కడికి వెళ్తారు BIBLE ప్రకారంగా అనేది, జనపాపం ఉందని నమ్మేవాళ్ళు, అదేవిధంగా లేదని నమ్మేవాళ్ళు కూడా ఒకటే విషయాన్ని స్పష్టంగా నమ్ముతారు BIBLE ప్రకారంగా. చిన్నపిల్లలు ఎక్కడికి వెళ్తారు అనేది BIBLE వాక్యం చూసిన తర్వాత ఇంకొన్ని విషయాలు మనం ముందు ముందు చూద్దాం. చూడండి, మత్తయి సువార్త 19వ అధ్యాయము 13 నుండి 15 వచనాలు. అప్పుడు ఆయన వారి మీద చేతులుంచి ప్రార్థన చేయవలెనని కొందరు చిన్నపిల్లలను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. ఆయన శిష్యులు తీసుకుని వచ్చిన వారిని గద్దింపగా యేసు, చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానివ్వండి, పరలోక రాజ్యము ఇలాంటి వారిది అని వారితో చెప్పి వారి మీద చేతులుంచి అక్కడ నుండి లేచిపోయెను. చిన్నపిల్లలది పరలోక రాజ్యం అండి. చిన్నపిల్లలంటే వాళ్ళు పరలోక రాజ్యం వెళ్తారని BIBLE చెప్తుంది. కాబట్టి చిన్నపిల్లలు పరలోక రాజ్యానికి పాత్రులండి, వాళ్ళు అర్హులు. కాబట్టి చిన్నపిల్లలు మరణిస్తే ఎక్కడికి వెళ్తారు అని అడిగినటువంటి సందేహం ఏదైతే ఉందో మహేంద్ర గారు, BIBLE వాక్యం ప్రకారంగా చిన్నపిల్లలు మరణిస్తే ఖచ్చితంగా దేవుడి రాజ్యానికి చేరుకుంటారు, పరలోక రాజ్యం చేరుకుంటారని BIBLE స్పష్టంగా చెప్తోంది. కాబట్టి తెలుసుకోగలరు.
ఇక్కడ ఏంటంటే మీకు సనాతన ధర్మంలో మీకు అలా ఉండదండి. మీరు దేవుణ్ణి నమ్మితే స్వర్గం, దేవుణ్ణి నమ్మకపోతే నరకం అని ఎక్కడా ఉండదు. సనాతన ధర్మంలో ధర్మం ముఖ్యం. మీరు ధర్మాన్ని పాటిస్తే మీరు స్వర్గానికి వెళతారు, మీరు ధర్మాన్ని విడిచిపెడితే మీరు ఘోరమైనటువంటి నరకాల్లో పడతారు.
ప్రతి ఒక్కడు లేచిన కాడ నుండి ఇదే మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కడికి మేము జవాబు చెప్పుకుంటా పోతే చూసే వీక్షకులకు కూడా చిరాకు దొప్పిద్ది. కాబట్టి నమ్మితే స్వర్గం, నమ్మకపోతే నరకం అని హిందూ గ్రంథాలు ఎక్కడా లేదు అని పతివ్రత కబుర్లు చెప్తా ఉంటారండి. హిందూ గ్రంథాలు ఎవరు చదవడు కదా, అందుకే ఇలా కబుర్లు చెప్పి చెవులో పూలు పెడతా ఉంటారు, మోసం చేస్తూ ఉంటారు ఈ పంతులు. నిజానికి హిందూ గ్రంథాలు కనుక గమనిస్తే చాలా గ్రంథాల్లో దేవుణ్ణి నమ్మకపోతే నరకం అని స్పష్టంగా ఉంటది. పైగా మంచిగా జీవించకపోయినా నామస్మరణ చేస్తే చాలు, శత్రు భావజాలంతో తిట్టినా పర్వాలేదు, నామస్మరణ చేస్తే చాలు అని చెప్పి, అలాగే ఈ పుష్కర స్నానాలు కానీ ఇవన్నింటిలో కూడా తెలిసి తాకినా, తెలియక తాకినా, తెలిసి మునిగినా, తెలియక మునిగినా సరే స్వర్గం అని, మోక్షమని, ఈ అలాగే రుద్రాక్షలు కానీ, భస్మ స్నానాలు కానీ ఇవన్నీ కూడా ఏది చేసినా సరే కోటి జన్మల పాపం కూడా పోతుంది అని ఇలాంటివన్నీ పెట్టుకొని మా గ్రంథాలు నమ్మితే స్వర్గము, నమ్మకపోతే నరకము, మా గ్రంథాలు లేదు, ఆ పాప పుణ్యాలను బట్టి ఉంటుంది, కర్మ సిద్ధాంతం ప్రకారం ఉంది అంటారు. అంత రాంగ్ కాన్సెప్ట్ అండి. హిందూ గ్రంథాలు అలా లేదు, వీళ్ళు చెప్పేది రాంగు. మనం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ షార్ట్ ఫిల్మ్ తీసాము, ఆ థంబ్నెయిల్ చూస్తున్నారు మీరు, దీని లింక్ డిస్క్రిప్షన్ ఉంటుంది చూడండి. అలాగే KARUNAKAR SUGGUNA కూడా ఏమన్నాడు, మా గ్రంథాల్లో నమ్మితే స్వర్గం, నమ్మకపోతే నరకం అని మా గ్రంథాల్లో ఉంటే కనుక మా గ్రంథాలను చింపి పడేస్తాను అన్నాడు. ఇప్పుడు దాకా మళ్ళీ మాట్లాడాలి నోరు మెదిపి. దానికి జవాబు కూడా వీడియో చేసాము పంతులు గారు, ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్ ఉంటుంది చూడండి. ప్రతి ఒక్కడు వచ్చిన కాడిని మొదలెడితే ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటే చూసేవాళ్ళు కూడా చిరాకు వస్తుంది. కాబట్టి ఈ యొక్క ప్రశ్నకి జవాబు వీడియో డిస్క్రిప్షన్లో చూడండి.
కానీ ఏదేమైనా నిజ దేవుడు యేసు ప్రభులు వారు ఒక్కరే, ఆయనను మాత్రమే నమ్మితే స్వర్గద్వారాలు ఉన్నాయి. విగ్రహారాధన చేసే ప్రతి ఒక్కడు కూడా నరకానికి వెళ్తాడు అనేది, అది విగ్రహారాధన చేసేది కేవలం హిందువులమే కాబట్టి ఏ రకమైన కౌంటర్ ఇస్తారు ఆ పాస్టర్స్కి?
ఇక క్రైస్తవుల మీద చెడ్డ అభిప్రాయం కలగాలని మహేంద్ర గారి క్వశ్చన్ అడిగారు. విగ్రహారాధన చేస్తే నరకం అని చెప్పి చెప్తారు క్రైస్తవులు, హిందువులంతా నరకానికి పోతారు అని క్రైస్తవులు అంటారు కదా, మరి దీనికి జవాబు ఏంటండి అని క్రైస్తవుల మీద చెడ్డ అభిప్రాయం భారతదేశ ప్రజలు కలగాలని ఈ విధంగా ఉద్దేశం చేత మహేంద్ర గారు ప్రశ్న అడిగారు, నాకు తెలుసు. దీనికి మన పంతులు గారు జవాబు చెప్పలేదు. మరి పంతులు గారు జవాబు చెప్పకపోతే మనం ఉన్నాం కదండి, ఖచ్చితంగా మనం జవాబు చెప్పాలి. ఎందుకంటే BIBLE నుండి మనం చూపించామనుకోండి, విగ్రహారాధన పాపము నరకానికి పోతారని చెప్తే వీళ్ళు మీ BIBLE లో ఉంటే మాకెందుకు, ఇది విదేశీ మతం అని వేస్తారు. కాబట్టి మనకి వీళ్ళకి BIBLE నుండి కాదు హిందూ గ్రంథాలను జవాబు చెప్పాలండి.
చూడండి, స్క్రీన్ మీద కనపడతా ఉంది కదా, మైత్రేయోపనిషత్తు 2వ అధ్యాయం 27వ మంత్రం కనుక గమనిస్తే, సన్యాసి అయిన వాడు శిలామయాలు, లోహమయాలు, మణిమయాలు, మృతికామయాలు అయిన దేవతా విగ్రహాలను పూజించకూడదు. దేవతా విగ్రహాలను పూజించకూడదు. ఎందుకంటే అది వారికి తిరిగి పునర్జన్మను కలిగిస్తుంది కనుక. మోక్షం కోరుకునే యతి తన హృదయంలో ఉన్న పరమాత్మనే అర్చించాలి కానీ బాహ్య పూజ చేయకూడదు. మహేంద్ర గారు గమనిస్తున్నారా? విగ్రహాలను పూజించకూడదు, పూజిస్తే ఏమవుద్దంటే పునర్జన్మ కలగజేస్తుంది. అంటే మళ్ళీ స్వర్గానికి వెళ్ళి వచ్చేస్తారు, మళ్ళీ మోక్షం దక్కదు, అంతిమ స్థాయి దొరకదు. మోక్షం కోరుకునే యతి ఖచ్చితంగా బాహ్య పూజ చేయకూడదు అని ఉంది. సరే, దీని గురించి బ్రాహ్మణులతో చర్చించాము. ఆ సన్యాసి స్థాయి చివరిదని, మోక్షమే ముఖ్యమని, కాబట్టి అందరూ సన్యాసి స్థాయికి రావాలని హిందుత్వం చెప్తా ఉంది. మరి నిరాకార ఉపాసన ఎప్పుడు వస్తారు మీరు? పైగా సాకార ఉపాసన నేను చేయమని చెప్పలేదు, తర్వాత పురాణాలు వచ్చింది, ఎందుకు వచ్చింది, వేదాలకు విరుద్ధంగా ఎందుకు వచ్చింది అనేది ఆలోచన చేయాలి హైందవులు. విగ్రహారాధన వద్దని హిందుత్వ సిద్ధాంతం కూడా ఉంది మూలాల్లో, కానీ తర్వాత తీసుకొచ్చారు చేయమని. కాబట్టి ఇది విషయం అండి. అలాగే ఇంకోటి కూడా చూపించాలి. ఇక్కడ దర్శనోపనిషత్తు 4వ ఖండం 5వ మంత్రం ఇక్కడ కూడా చూడండి. ఇదంతా మీరు చదువుకున్న తర్వాత ఈ మా వీక్షకులకు తెలుసు, మరి మీకు తెలియదు కాబట్టి చెప్తా ఉన్నా, పదే పదే చెప్పి చిరాకు దొబ్బించకుండా మరి ఒక మాటతో చెప్పేస్తా ఉన్నాను. చూడండి, ప్రతిమలు అంటే విగ్రహాలు అనేది మూర్ఖుల భావన కోసమే కల్పించబడ్డవి. కింద అండర్లైన్ చేస్తుంది బ్లూ ఇంక్లో. మంత్రంలో కూడా ఉంది చూడండి, ప్రతిమ పరికల్పిత అజ్ఞానం అని కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి మూర్ఖుల భావన కోసం కల్పించినటువంటి ఏదైతే ఉన్నాయో విగ్రహారాధన, అది మీరు చేస్తారంటే అది మీ ఇష్టము పంతులు గారు, మహేంద్ర గారు, అది మీ ఇష్టము. కాబట్టి నిరాకార ఉపాసన ఉంది, సాకార ఉపాసన హిందుత్వంలో ఉంది. సాకార ఉపాసన పురాణాలను బట్టి చేస్తారు, నిరాకార ఉపాసన అనేది వేదాల ఉపనిషత్తును బట్టి చేస్తారు. అధమ స్థాయి, చిన్న స్థాయి అని వీళ్ళు కొత్తగా కల్పించారు తప్ప వేదాలలో వాళ్ళు ఎక్కడ రాయబడలా. కాబట్టి ఆలోచన చేయండి. మీరు మోక్షానికి రావాలని, తిరిగి తిరిగి జన్మించాలని మాకు ఉద్దేశం కాదు. మీరు మోక్షం రావాలని కోరుతా ఉన్నాం. అది చాలా ఈజీ అండి, చాలా కష్టం కాదు. నిరాకార ఉపాసన చేస్తున్నాం మేము. కాబట్టి దాన్ని కష్టంగా చూపించి దాన్ని చేయకుండా వీళ్ళు బ్రాహ్మణులు మిమ్మల్ని మభ్యపెడతా ఉంటారు వ్యాపార నిమిత్తము అని నా అభిప్రాయము. కాబట్టి మహేంద్ర గారు మీరు తెలుసుకోండి ఎప్పుడైనా సరే.
తీసుకుని బాప్టిజం తీసుకున్న తర్వాత పుణ్యంగా ఉంటే సరిపోతుంది, అంటే పాపాలు చేయకుండా ఉంటే సరిపోతుంది స్వర్గము అని చెబుతూ ఉన్నారు. బాప్టిజం తీసుకోకుండా పుణ్యం చేస్తే కుదరదు అంటున్నారు, అది ఎంతైనా కూడా పనికిరాదు.
కుదరదు, కుదరదు,
ఇప్పుడు నేను ఉన్నానండి, నేను బాప్టిజం తీసుకోలేదు, మీకు ఆకలి వేసింది, అన్నం పెట్టాను, మీ ఆకలి తీరిందా లేదా?
తీరింది,
మీకు దాహం వేసింది, నేను మంచినీళ్ళు ఇచ్చాను, మీ దాహం తీరిందా లేదా?
తీరుతుంది.
మరి అలాంటప్పుడు దీన్ని పుణ్యం అంటారు. ఈ పుణ్యం అనేటటువంటిది నేను బాప్టిజం తీసుకుని చేస్తే ఏంటి, తీసుకోకుండా చేస్తే ఏంటి?
మరి గ్రంథం అలా చెప్తుంది కదా, యేసుప్రభుల వారు అలా చెప్పారు అనే చెప్పి చెప్తుంది.
అదే
సంతోష్ గారు మంచి క్వశ్చన్ అడిగారండి. పుణ్యం అనేది బాప్తిసం తీసుకుంటే ఏంటి, బాప్తిసం తీసుకోకపోతే ఏంటి? పుణ్యం చేస్తాం, పుణ్యాన్ని బట్టి ఫలితం ఉండాలి కానీ బాప్తిసాన్ని బట్టి ఫలితం ఏంటి అనేది దీని క్వశ్చన్ అండి. సరే, ముందు చూపించాను కదా, హిందూ గ్రంథాలు నమ్మకపోతే నరకం అనే కాన్సెప్ట్ చూపించాను కదా, కర్మను బట్టి కాదని చూపించాను కదా, అది చూడండి. అయితే ఇప్పుడు గమనించండి, యేసుక్రీస్తు వారిని నమ్మకుండా కూడా నేను పుణ్యాలు చేస్తాను, మరి నాకెందుకు నరకము అంటున్నారు కదా. యేసుక్రీస్తుని నమ్మినా సరే పుణ్యం చేయకపోతే నరకమే BIBLE ప్రకారంగా. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు వారిని ఎందుకు నమ్మరు మీరు? యేసుక్రీస్తు వారు ఏమన్నా పాపాత్ముడా? యేసుక్రీస్తు వారు కూడా పాపాలు చేసి ఆయన కర్మలు అనుభవిస్తూ ఉన్నాడు అవతారాలు తీసుకొని? కాదు కదా. మరి అలాంటి గొప్ప దేవుణ్ణి నమ్మకుండా, అంటే సృష్టికర్తను నమ్మకుండా నాకు నచ్చినట్టుగా నేను జీవిస్తాను అంటే మంచిగా నాకు తోచిన మంచి ప్రకారం నేను జీవిస్తాను అంటే మరి ఒప్పుకుంటాడు సృష్టికర్త? ఇప్పుడు సృష్టికర్త పాప పరిహారం కోసం ఒక మార్గాన్ని తెరిచాడు. ఆ మార్గాన్ని ఇష్టపడకుండా, ఆ మార్గం గుండా వెళ్లకుండా, పాప పరిహారం గురించి, పాప ప్రాయశ్చిత్తం గురించి అనక ద్వారాన్ని తెరిచినప్పుడు దాని గురించి వెళ్లకుండా నాకు నచ్చినట్టు మంచి చేసుకుంటా పోతాను అంటే అది మీ యొక్క ఆలోచన ప్రకారంగా పోతా ఉంటే దేవుడు ఇంకెందుకు? కాబట్టి దేవుడు ఆలోచన ప్రకారం మనం నడుచుకోవాలి కానీ మన ఆలోచన ప్రకారం దేవుడు నడుచుకోడు కదా. అలాగే ఇప్పుడు యేసుక్రీస్తు వారిని అంగీకరించకుండా, పరిశుద్ధులైన దేవుడిని అంగీకరించకుండా ఉన్నాము అంటే ఆయన మీద విరుద్ధ భావజాలం కలిగినట్టే, ఆయనకు వ్యతిరేకంగా ప్రవర్తించినట్లే, అది పాపమే కదా. మరి ఆ పాపాన్ని మూటగట్టుకొని కూడా మళ్ళీ మాకు మోక్షం ఇచ్చేయాలి, మాకు ఆయన వ్యతిరేకంగా మేము జీవిస్తాం, మాట్లాడతాం, ఆయన నమ్ముకోము అని మాట్లాడుతూ బురద జల్లుతూ మళ్ళీ మాకు తోచిన మంచి చేసుకుని పోతాం, మాకు స్వర్గం ఇచ్చేయమంటే ఎలా ఇచ్చేస్తాడండి? ఇవ్వడు కదా. కాబట్టి ఆ గొప్ప దేవుడి గురించి మీకు పరిచయం అయినప్పుడు ఆయన నమ్మకపోతే నమ్మాలి కదా, ఆయన చెప్పినట్టు జీవించాలి, అలాగే ఆ గొప్ప దేవుడిని అంగీకరించాలి కూడా. అంగీకరించిన సృష్టికర్తను అంటే ఖచ్చితంగా ఏమవుతుంది అప్పుడు? ఆటోమేటిక్గా పాపం మూట కట్టుకున్నట్టే. పాపం మూట కట్టుకున్నప్పుడు పాపం ఉంటే పరలోకం వెళ్ళరు ఆటోమేటిక్గా. అది కాన్సెప్ట్ అనమాట. కాబట్టి జాగ్రత్తగా మీరు ఆలోచన చేస్తే మీకు అర్థమవుద్దండి విషయము. కాబట్టి పరిశుద్ధమైన దేవుడిని మీరు ఆశ్రయించండి. మనం చూసి నవ్వుకునే దేవుళ్ళు, మనకు ఆదర్శ పురుషులుగా లేని వాళ్ళు, వాళ్ళ పాపాలు వాళ్ళు అనుభవిస్తున్న వాళ్ళు అవతారాలు తీసుకొని అలాంటి వాళ్ళు కావాలా? మనుషులందరి కోసం వచ్చి ఒక మార్గాన్ని తెరిచినటువంటి యేసుక్రీస్తు వారు కావాలని నిర్ణయించుకోవాలి. నిర్ణయించుకోను అంటే అది పాపం కింద వస్తుంది అనమాట. తెలిసిన తర్వాత, తెలియకపోతే వేరే విషయం, తెలియకపోతే ఆ తీర్పు వేరే. BIBLE లో తెలియకపోతే, యేసుక్రీస్తు గురించి సృష్టికర్త గురించి తెలియకపోతే అప్పుడు హృదయంలో మనస్సాక్షిని బట్టి మీరు మంచి పనులు చేస్తే మంచి పనులు బట్టి తీర్పు పొందుకుంటారు. అది తెలిసిన తర్వాత ఖచ్చితంగా ఆయన అంగీకరించలేదంటే మంచిని అంగీకరించినట్టే. యేసుక్రీస్తు వారిని అంగీకరించలేదంటే మీరు పాపాన్ని ఇష్టపడుతున్నట్టే, పరిశుద్ధతని ఇష్టపడకుండా పాపాన్ని ఇష్టపడుతున్నట్టు అనమాట. ఇది విషయం పంతులు గారు.
దుర్యోధనుడు అధర్మం చేశాడంటే తప్పు చేశాడు, మనం అలా చేయకూడదు. పాండవులు ధర్మంగా ఉన్నారు అంటే మంచిగా ఉన్నారు, మనం మంచిగా ఉండాలి. అప్పుడే మనకి ధర్మరాజులాగా సశరీరంగా కూడా మనం స్వర్గానికి వెళ్ళొచ్చు అని మనకి అనిపిస్తుంది
హిందూ గ్రంథాలలో మంచి చేసిన వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి కదా అని చెప్పి కొన్ని ఉదాహరణలు చెప్పారు పంతులు గారు. అయితే మరి అదే హిందూ గ్రంథాల్లో దేవుళ్ళు చేసిన తప్పుల గురించి మనం ఏం నేర్చుకోవాలండి? మన దేవుళ్ళు చేసిన తప్పును బట్టి మనం ఆ దేవుళ్ళని పూజించాలో పూజించకూడదో కూడా తెలుసుకోవాలి కదా. దేవుళ్ళు తప్పు చేస్తే లోక కళ్యాణం అంటా ఉన్నారు. శ్రీకృష్ణుడు పాలిచ్చే తల్లులతో వేరే వాళ్ళ భార్యలతో రాత్రి చేస్తే అది ఆ విషయాన్ని ప్రశ్నిస్తే ఇది తప్పు కదా అని ప్రశ్నిస్తే ఆయన అందరి శరీరంలో ఉంటాడు కదా అని చెప్పారు. మరి ఆ భార్యలు భర్తల దగ్గర ఉన్నట్టుగా మోసం చేసినట్టుగా ఉంది కదా క్లియర్గా భాగవతంలో. మరి దాన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలండి? అలాగే జలంధరుడు భార్య బృంద విషయంలో విష్ణువు జలంధరుడు రూపంలో విష్ణువు వెళ్ళి ఆమెతో పాతివ్రత్యం చరిచినప్పుడు ఆమె శపిస్తేనే కదా రామావతారం వచ్చింది. అంటే మంచిని చూసి నేర్చుకోవాలంటున్నారు, మరి చెడు గురించి ఏం చేద్దాము అంటే కొన్ని విషయాలు తీసుకొని కొన్ని విషయాలు తీసి పడేసేటట్టయితే అలా తీసుకోవాలి హిందూ గ్రంథాల్లో? అలా ఉండదండి. దేవుడు అంటే లోపం లేని వాడు ఉండాలి, పరిశుద్ధుడు, ఎటువంటి క్వశ్చన్ చేయకుండా ఉండాలి, ఒక్క విషయంలో కూడా తప్పు చేయకుండా ఉండాలి. కొన్ని విషయాలు మంచి, కొన్ని విషయాలు చెడు కాదు కదా. గ్రంథాలు మంచి తీసుకొని చెప్తా ఉన్నారు హిందూ గ్రంథాలు, వెరీ గుడ్. ఎంతో కొంత ప్రతి గ్రంథంలో మంచి ఉంటుంది. అంత మంచి ఉన్న గ్రంథం మనం యాక్సెప్ట్ చేయాలి. BIBLE గురించి అయితే మేము జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. నేను పుస్తకం కూడా రాశాను, స్క్రీన్ మీద కనపడతా ఉంది. BIBLE గురించి జవాబు చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరి హిందూ గ్రంథాల గురించి మీరు జవాబు చెప్పాలి. లోక కళ్యాణం అండి, మా దేవుడు పర్వాలేదండి, అదేం కాదండి, అలాంటి విషయాలు పట్టించుకోకూడదండి అనకూడదు కదా. కాబట్టి ఆలోచన చేయండి పంతులు గారు. మంచే కాదు చెడు కూడా ఆలోచన చేసి మంచి దేవుడిని ఆశ్రయించండి.
అనుకోండి. ఉదాహరణకి ఎవడో ఏదో ఒక హత్య చేశాడు. హత్య చేసిన తర్వాత చట్టం నుండి తప్పించుకోవడానికి వాడికి అన్ని అవకాశాలు ఉన్నాయి.
అవును,
డబ్బు ఉంది, అధికారం ఉంది, అన్నీ ఉన్నాయి. చట్టం నుండి హాయిగా తప్పించుకున్నాడు, చచ్చిపోయాడు.
మేనేజ్ చేయగలడు,
ఇంకా వాడిని ఎవడు కాపాడగలడు? ఇంకా వాడిని ఎవడు శిక్షించగలడు?
శిక్షించగలడు.
అలాంటి తప్పులు జరగకుండా ఉండవలసినటువంటి చట్టాలు ఏమున్నాయి? ఇంకా అలాంటి తప్పుల్ని ఆపడానికి ఉన్నటువంటి మార్గాలు ఏమిటి? ఈ పునర్జన్మ సిద్ధాంతమే ఆపుతుంది.
పునర్జన్మ సిద్ధాంతం వల్ల మనిషి భయపడతాడు పాపం చేయకుండా అని చెప్పి పంతులు గారు చెప్తా ఉన్నారు. పంతులు గారు లాజికల్గా ఆలోచన చేయండి. పునర్జన్మ సిద్ధాంతం వల్ల ఇప్పుడు ఈ జన్మలో పాపం చేశాను, ఓకే, నరకం ఉందని తెలుసు. అయితే నరకంలో కొంత శిక్షణ అనుభవిస్తాను, ఇంకొంచెం పాపం ఏదైతే మిగిలిపోద్దో అది మళ్ళీ తిరిగి జన్మిస్తాను. మంచిదైనా చెడైనా సరే మళ్ళీ స్వర్గంలో మంచి అనుభవిస్తాను, చెడుని నరకంలో అనుభవిస్తాను, మిగిలినటువంటి మంచి మిగిలిన చెడును మళ్ళీ జన్మెత్తి అనుభవిస్తాము అనేది పునర్జన్మ సిద్ధాంతం. అయితే మళ్ళీ మళ్ళీ జన్మలు ఉంటాయి, మళ్ళీ మళ్ళీ అవకాశం ఉంది, మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ మన పాపాలని తగ్గించుకోవచ్చు అనే ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో, మళ్ళీ ఇంకొక అవకాశం ఉంది, ఇంకొక జన్మ అనేది ఒకటి ఉంది, ఒక అవకాశం ఉంది అని చెప్పటం ద్వారా త్వరగా మానేస్తాడా? పాపాన్ని మానేస్తాడా? ఒక అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాం పాపం చేసిన వాళ్ళకి. అలా కాదు, ఈ ఒక్కటే జన్మ, మళ్ళీ జన్మలు లేవు, ఒరే బాబు మారకపోతే నువ్వు నిత్య శిక్షకు వెళ్ళిపోతావు, నిత్య నరకానికి వెళ్ళిపోతావు, ఖచ్చితంగా నువ్వు మారాలిరా బాబు అని చెప్పడం ద్వారా త్వరగా మారతాడా? ఏది బెటర్ ఆలోచించేయండి. మళ్ళీ మళ్ళీ అవకాశం ఒక పాపం చేసేవాడికి ఇవ్వటం ద్వారా మారతాడు తొందరగా. మళ్ళీ అవకాశం లేదురా బాబు, నువ్వు మారాల్సిందే, నిత్య శిక్ష వెళ్ళిపోతావు, మళ్ళీ అవకాశం ఉండదు, మారరా బాబు అని చెప్తే త్వరగా మారతాడా? ఏది లాజికల్ కరెక్ట్గా ఉందో అనేది మీరు ఆలోచన చేస్తే మంచిది. ఆత్మవంచన చేసుకోకుండా ఆలోచన చేయండి పంతులు గారు.
అసలు ఎన్ని జన్మలు ఉన్నాయని చెప్తున్నాయి మనకి పురాణాలు?
జన్మలు అనంతం అండి, అనంతం, ఇన్ఫినైట్గా ఉంటాయి. ఎందుకు అనంటే మోక్షం అనేది ఒకటి ఉంది. మోక్షం అనే పదానికి ఇంగ్లీష్లో నాకు తెలిసి వర్డ్ కూడా లేదు. మోక్షం అంటే మొత్తం ఈ జన్మ చట్రం నుండి విముక్తి.
ఓకే.
పంతులు గారు ఇన్ఫినైట్ అనే వర్డ్ వాడుతూనే ఈ యొక్క అక్షరం ఇంగ్లీష్లో లేదు, మోక్షం అనే పదానికి అర్థం ఇంగ్లీష్లో లేదు అని చెప్తా ఉన్నారు. ఇన్ఫినిట్ అనే పదం వాడుతూనే. అంటే ఈ ఉద్దేశంలో బైబిల్లో మోక్షానికి ఒక అర్థం లేదు, పదం లేదు, మోక్షం అనే పదం లేదు అని చాలా మంది మొత్తం మొదలు మాట్లాడుతూ ఉంటారండి. బైబిల్లో మోక్షం అనే పదమే లేదు, కేవలం స్వర్గం, హెవెన్ అంటే స్వర్గం అని వీళ్ళు వీడియోలో కూడా చెప్పారు. ఇప్పుడు అది వెతకాలి. ఇప్పుడు గమనించండి, బైబిల్లో స్వర్గం మాత్రమే ఉంది, మోక్షం అనే లేదు, మోక్షం అనే పదం లేదు, ఇలాగ మాట్లాడుతూ ఉన్నారు. చూపిస్తాను చూడండి బైబిల్లో నుండి. అంటే ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్ తక్కువ అంచనా వేశారు వీళ్ళు. అంటే వీళ్ళకి తెలిసిన తెలుగే నూతులో కప్పలాగా అదే తెలుసు కాబట్టి వీళ్ళు నూతులో కప్పలాంటి వాళ్ళు కాబట్టి అదే నమ్ముతూ ఉంటారు, మిగతా వాళ్ళు ఎక్కిరిస్తూ ఉంటారు. బైబిల్లో మోక్షం ఉందో లేదో కూడా మనం చూద్దాము, ఎటర్నల్ లైఫ్ ఉందా లేదా అనేది. ఇక్కడ చూడండి, యోహాను సువార్త ఇక్కడ గమనిస్తే 3వ అధ్యాయము 36వ వచనం, కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవం గలవాడు. నిత్య జీవము అంటే ఇంగ్లీష్లో చూడండి ఎవర్ లాస్టింగ్ లైఫ్ అని ఉంది. ఎవర్ లాస్టింగ్ లైఫ్ అని ఉంది. ఇదే విషయం. ఎవర్ లాస్టింగ్ లైఫ్ అంటే మళ్ళీ ఇంకేదో అనుకున్నారు, ఎటర్నిటీ, నిత్య జీవము, ఇదండి మోక్షము. మాకు స్వర్గం అంటూ అంటే మీకులా టెంపరీ ఉండదు, మాకు స్వర్గమైనా మోక్షం అనేది పర్మనెంట్ కింద లెక్క, టెంపరీ కాదు. మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తుకుంటూ, మళ్ళీ మళ్ళీ పాపాలు చేసుకుంటూ, మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తుకుంటూ కాదు కాన్సెప్ట్. పాపం చేయకుండా జీవించాలి, మోక్షం చేరుకోవాలి. అది మళ్ళీ మళ్ళీ పాపికి అవకాశం ఇచ్చే జీవితం మాకు ఇక్కడ ఉండదు, మా మార్గం కాదు మాది. పాపికి అవకాశం ఇచ్చే పునర్జన్మ సిద్ధాంతం పెట్టి మళ్ళీ మళ్ళీ అవకాశం ఇచ్చే సిద్ధాంతం మాది కాదు. కాబట్టి మోక్షం అనే పదం బైబిల్లో లేదని ఎదవలకి కొంతమంది ఉన్నారండి, వాళ్ళ కోసం చెప్తా ఉన్నా, పదే పదే వాళ్ళకి ఆన్సర్ చెప్తా ఉన్నాం. కాబట్టి బైబిల్లో మోక్షం, ఎటర్నిటీ, ఎవర్లాస్టింగ్ లైఫ్, నిత్య జీవం అనే కాన్సెప్ట్ ఉంది. దానికి మీరందరూ రావాలని కోరుకుంటా ఉన్నా. కాబట్టి తెలిసిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ మాట్లాడితే దాని మొత్తం మతం అంటారండి. ఇప్పుడైనా సరే, ఇక్కడ నుండైనా సరే తెలిసిన విషయం గురించి ఇంకోసారి మాట్లాడబాకండి. సత్యాన్ని తెలుసుకోండి, ఆత్మవంచన చేసుకోకుండా పరిశుద్ధుడైన దేవుణ్ణి, ఆదర్శమూర్తి అయిన దేవుణ్ణి నమ్ముకోండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord. Video నచ్చిన వారు ఒక లైక్ చేయండి.
కామెంట్ చేసి మీకు అభిప్రాయాన్ని పంచుకోండి. అందరికీ షేర్ చేయండి. Praise Lord.